Hello friends, welcome back to our channel. మన సమాజంలో ప్రతిరోజు అనేక మంది సాధారణ ప్రజలు, ప్రత్యేకంగా మహిళలు వివిధ కారణాలతో దౌర్జన్యానికి గురవుతున్నారు. ఇది కథ కాదు, నిజంగా ఇటీవల ఒక పాలమ్మే అమ్మాయి ఎదుర్కొన్న సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. ఒక చిన్న గ్రామానికి చెందిన అమ్మాయి ప్రతిరోజు ఉదయం పాల ప్యాకెట్లు తీసుకుని ఓ పట్టణంలోని బ్యాంక్ బిల్డింగ్ దగ్గరకు వచ్చేది. అక్కడ పనిచేసే కొంతమంది ఉద్యోగులకు మరియు బహుళ విభాగాలకు పాలను సరఫరా చేసేది. రోజు వందలాది మంది వంటి ఈ యువతి కూడా తన కుటుంబాన్ని పోషించేందుకు కష్టపడి పనిచేస్తోంది. ఆమెకు చదువు పూర్తయినా ఉద్యోగం దొరకలేదు. అందుకే కుటుంబాన్ని ఆదుకునేందుకు పాల పంపిణీ వ్యాపారంలోకి దిగింది. ఆమెను కూర్చోబెట్టి కొంత సమయం మాట్లాడాలని అన్నాడు. మొదట ఆమెను పొగుడుతూ, చాలా పని చేస్తున్నావు, ఓ యువతగా ఇలా ఇంటి బాధ్యతలు తీసుకోవడం గొప్ప విషయం అంటూ ప్రశంసలు కురిపించాడు. కానీ కొద్దిసేపటికే అతని మాటలు మారిపోయాయి. అసభ్యంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమెను తక్కువ చేసే విధంగా మాట్లాడడం, తన అధికారాన్ని ఉపయోగించి భయపెట్టడం మొదలుపెట్టాడు. పైగా ఆమెకు వ్యక్తిగతంగా ఫోన్ చేయాలని అడిగాడు. తన వ్యక్తిగత కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. ఈ యువతి మొదట భయపడి అటు ఇటుగా చూసింది. కానీ వెంటనే తను దౌర్జన్యాన్ని సహించబోనని నిర్ణయించుకుంది. వెంటనే తన దగ్గర ఉన్న ఫోన్లో అతని మాటలు రికార్డ్ చేయడం మొదలుపెట్టింది. అతను అనుచితంగా మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు ఫోన్లో రికార్డ్ అయ్యాయి. తర్వాత ఆమె సాహసం చేసి పోలీస్ స్టేషన్కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చింది. ఇది అక్కడితో ఆగలేదు. ఆమె చేసిన రిపోర్ట్ ఆధారంగా స్థానిక మీడియా ఈ విషయాన్ని బ్రేకింగ్ న్యూస్లా ప్రచారం చేశాయి. జనాల్లో ఆగ్రహం చెలరేగింది. బ్యాంకు ముందు ప్రజలు ధర్నా చేపట్టారు. మహిళా సంఘాలు ఆమెకు మద్దతుగా నిలిచాయి. బ్యాంక్ అధికారులు విచారణ చేపట్టి ఆ మేనేజర్ను తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. ప్రస్తుతం విచారణ సాగుతోంది. ఏంటంటే, ఎంత పెద్ద వ్యక్తి అయినా ఎవరి పట్లైనా అసభ్యంగా ప్రవర్తించడానికి హక్కు ఉండదు. సమాజంలో సాధారణ మహిళలు, పేదవారు కూడా ఇప్పుడు తమ హక్కుల కోసం నిలబడుతున్నారు. ఆమె చేసిన సాహసం, ధైర్యం ప్రతి ఒక్కరికి ఉదాహరణ కావాలి. ఈ ఘటనతో మనకు స్పష్టమవుతోంది, అణగారిన వర్గాలు తమపై జరిగే అన్యాయాన్ని భరించరు. సామాన్యులు కూడా తమ గొంతును వినిపించగలగాలి. ఇప్పుడు సమాజం మారుతోంది, మరింత న్యాయబద్ధంగా ముందుకు వెళుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.